Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు వచ్చాయండి. సో రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, వైఎస్ఆర్ రైతు భరోసా పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతుకి 13,500 రూపాయలనైతే నేరుగా రైతుల ఖాతాలోకైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే జమ చేస్తాయండి. ఇప్పటి వరకు మనకు 2023 సంవత్సరానికి సంబంధించిన డబ్బుల వరకు చూసుకుంటే మనకు 11,500 రూపాయల వరకు అయితే జమ అయ్యాయి. ఇక తాజాగా 2,000 రూపాయలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. మనకు మరో 2 రోజుల్లో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఈ యొక్క పిఎం కిసాన్ రైతు భరోసా పథకంలో భాగంగా 2,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేశారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. సో దాన్ని మీరు క్లిక్ చేసి చెక్ చేసుకోవచ్చు. అలాగే రైతులకు మరొక శుభవార్త వచ్చేసి రుణమాఫీ అండి. మనకు ఈ నెల 18వ తేదీ పైన అయితే మనకు ఎన్నికల మేనిఫెస్టో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు సంబంధించి రుణమాఫీ అయితే మనకు చేర్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. ₹1,00,000 వరకు ఎవరైతే రుణాలు తీసుకుని ఉంటారో అటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీని అయితే వర్తింపచేసేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విధి విధానాలన్నింటినీ కూడా రూపొందిస్తూ ఉంది. సో మనకు ఎంతమంది రైతులైతే ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రుణాలు తీసుకుని ఉన్నారు, ఈ యొక్క రుణమాఫీకి ఎవరెవరు ఎలిజిబిలిటీ కలిగి ఉంటారు, ఎవరెవరు అనర్హులు, సో ఇదంతా కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారుల ద్వారా మొత్తం సర్వే అయితే చేస్తూ ఉన్నారండి. త్వరలో దీనికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో ఈసారి 2024 అనగా మనకు నెక్స్ట్ మంత్ ఎన్నికల కోడ్ రిలీజ్కి ముందు ఈ యొక్క మనకు మేనిఫెస్టో అయితే రిలీజ్ చేస్తారండి. మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ఈ యొక్క ఎన్నికలకు ముందుగానే మనకు క్లారిటీగా అయితే విధి విధానాలను కూడా రూపొందిస్తారు. మనకు నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలిపే ధ్యేయంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ఈ యొక్క రుణమాఫీని రైతులకైతే అమలు చేయబోతున్నారండి. సో ఫ్రెండ్స్, ఇదండి మీకు రుణమాఫీ ఎంత మేరకు చేస్తే బాగుంటుందో, మీకు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు కనుక ఉన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.